ఒకసారి బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి ఒక విషయంలో వాదన మొదలుపెట్టారు. మీలో ఎవరు గొప్పవారు అంటే మీలో ఎవరు గొప్పవారు అని వాదించుకుంటున్నారు. అప్పుడు బ్రహ్ముడు అంటాడు, నేనే సృష్టికర్త, గొప్పతనం నాదే. విష్ణువు అంటాడు, ప్రపంచాన్ని రక్షించేది నేనే, గొప్పది నా సేవే. వారి వాదన దేవలోకమంతా ఆందోళన కలిగిస్తుంది. అప్పుడు వారి ముందే ఒక అపారమైన అగ్నిస్తంభం ప్రత్యక్షమయ్యి ఆ జ్యోతికి ఆది లేదు, అంతం లేదు. దేవతలందరూ ఆశ్చర్యంలో మునిగిపోతారు. ఆ జ్యోతిలో నుండి ఒక దివ్యనాదం వినిపించింది. మీరిద్దరూ ఈ జ్యోతి ఆది అంతం కనుగొనండి. కనుగొన్నవాడే నిజంగా గొప్పవాడు. విష్ణువు వరాహ రూపం తీసుకొని క్రిందికి దూకాడు. వేల సంవత్సరాలు వెతికినా అడుగు కనిపించలేదు. బ్రహ్మడు హంసరూపం దాల్చి పైకి ఎగిరాడు. ఎంత ఎగిరినా పైభాగం కనిపించలేదు. కానీ అహంకారంతో బ్రహ్మదేవుడు ఒక కెదకి పువ్వు తీసుకొని నేను పైభాగానికి చేరుకున్నాను అని అబద్ధం చెప్పాడు. అప్పుడు ఆ అనంత జ్యోతి రూపం నెమ్మదిగా పరమశివుడి మహారూపంగా మారింది. శివుడు అన్నాడు, ఈ ప్రపంచంలో ఆది అంతం లేని తత్వమే పరబ్రహ్మ. మీరు ఇద్దరూ మీ మీ విధుల్లో గొప్పవారు. కానీ నా స్వరూపాన్ని కొలవడం సాధ్యం కాదు. శివుడు బ్రహ్మని అబద్ధంపై శాపం ఇచ్చాడు. భూమిపై నీకు ఆలయాలు ఉండ జ్యోతి స్తంభమే శివలింగంగా పూజింపబడుతుంది. శివుడు తెలిపారు, ఈ లింగ రూపం ఆది అంతం లేని విశ్వతత్వానికి సూచిక. నేను నిరాకార రూపం, శక్తి రూపం అని చెప్పారు. అప్పటి నుండి శివలింగం బ్రహ్మాండ శక్తి ప్రతీకగా పూజింపబడుతోంది. ఈ కథ వినిన ప్రతి భక్తునికి శివుని కృప ఎల్లప్పుడూ లభిస్తుందని శివపురాణం చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching.